జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 953వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు చక్రం బిభ్రతి. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఇది మంత్రరూపం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదం. సుదర్శన చక్రాన్ని ధరించినటువంటి తల్లి. పరమాత్మ ఎలా శంకు చక్రాన్ని ధరించి ఉన్నాడో అమ్మవారు కూడా అలాగే శంకు చక్రాన్ని ధరించి ఉన్నది అని మనకు అర్థమవుతుంది. ప్రాణుల యొక్క మనోచక్రం, అసలు చక్రం లేకపోతే ఏమిటైపోతుంది లోకం, ఆలోచించండి. చక్రము అనేది లేకపోతే సృష్టి లేదు. ఒక సైకిల్ చక్రం లేదు, ఒక కారు చక్రం లేదు, కాల చక్రం లేదు, మనోచక్రం లేదు, ఏమీ లేవు అన్నమాట. అలాంటి సుదర్శన చక్రం, సుదర్శతి సుదర్శయతి ఇది సుదర్శనం కదా. సో చకనాత్ క్రమణా చక్రం చకతే తర్పయతీతి వా భక్తాన్. తిరుగుతూ తిరుగుతూ వ్యాపించేటటువంటిది చక్రం, భక్తులను తృప్తిపరిచేటటువంటిది చక్రం. మొన్ననే సుదర్శన హోమం, సుదర్శన చక్రరాజ హోమం కూడా చేసుకున్నాం అనమాట ఇంట్లో. ఆ వీడియో కూడా ఎండింగ్లో పెడతాను. సో అమ్మవారు కూడా సహస్రములైనటువంటి ఎటువంటి సమస్యలైనప్పటికీ కూడా తానే పరిష్కరించగలిగినటువంటి తల్లి, తొలగించగలిగినటువంటి తల్లి. సుదర్శన హోమం ఎందుకు చేసుకుంటామండి ఇప్పుడు మనం? భగవంతుడి యొక్క ఒక ఆయుధానికి ఇంత ప్రాముఖ్యతన అంటే మరి దాని శక్తి అలాంటిదన్నమాట. అందుకే మనకి ఏ రకమైన కష్టం ఉన్నా ఫస్ట్ సుదర్శన హోమం చేసేసుకుంటాం కదా. సో ఇప్పుడు అమెరికాలోనే మన సుదర్శన హోమాలను 3000 పైగా సుదర్శన హోమాలను చేసినటువంటి మహాపండితాచార్యుల వారు మనకి ఇక్కడ ఉన్నారు. సో వారిని ఆహ్వానించి చేయించుకోవటం జరిగింది మొన్న ఈ మధ్యనే. సో ఇంకెవరైనా మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా సంప్రదించండి, మంచిగా చేసుకుందాము. ఇంకా ఎటువంటి ఇబ్బందులు అంటే కర్మబంధాలు తొలగడానికి ప్రధానంగా సుదర్శన హోమాన్ని మనం ఫాలో అవుతుంటాము, చేసుకుంటాము, ఆ బొట్టు పెట్టుకుంటాము, ఆ తీర్థం తీసుకుంటాము కదా తప్పకుండా. అలాగే ఈ అమ్మవారి యొక్క ఈ నామాన్ని కూడా విడవకుండా మనం జపిద్దాం. మనకు ఎటువంటి కష్టములు కూడా కలగకుండా మనల్ని ధర్మ మార్గంలో ముందుకు నడిపించేందుకు అమ్మని సాయం చేయమని చెప్పి. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః.
ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం చక్రం బిభ్రత్యై నమః. ఓం సుదర్శనాయ మహానారసింహాయ వాసుదేవాయ నమః. జై శ్రీకృష్ణ. అలాగే అమెరికా న్యూజెర్సీ కాలమానం ప్రకారంగా ఈరోజు రాత్రి 8 గంటలకి, భారత కాలమాన ప్రకారంగా ఉదయం 6:30 గంటలకి మన థర్డ్ I opening అనేటటువంటి ఈ క్లాస్ ఉంటుంది, meditation and pranayama based class. డిస్క్రిప్షన్లో లింక్ అది అంతా కూడా ఇస్తాను. అవకాశం ఉన్నటువంటి వారు పాల్గొవచ్చు. ఫీజు ఏమీ లేదు, ఉచితంగానే. జై శ్రీకృష్ణ.